Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మహేష్ బాబు నటన చూసిన తర్వాత రాజమౌళి తన చేతిలో ఉన్న పుస్తకాన్ని ఇసిరి కొట్టాడు. అంటే ఇక్కడ ఏం జరిగింది, ఎందుకు ఇసిరి కొట్టాడు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కనుక రాజమౌళి అలాగే సూపర్ స్టార్ మహేష్ బాబు గారి అభిమానులు అయితే వారికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రస్తుతం దర్శక ధీరుడు జక్కన్న అని ముద్దుగా పిలిచేటువంటి రాజమౌళి దర్శకత్వంలో ఒక పాన్ వరల్డ్ సినిమా అయితే చేస్తున్నారు. అడవిలో యాక్షన్ అడ్వెంచర్గా దీన్ని రూపొందిస్తున్నారు. ఇటీవల ఒడిశా రాష్ట్రంలోని షూటింగ్ పూర్తి చేసుకుంది. ప్రియాంక చోప్రా, పృథ్వీరాజు, సుకుమారు తదితరులు ఇందులో నటిస్తున్నారు. కీరవాణి సంగీతాన్ని అందిస్తుండగా దుర్గా ఆర్ట్స్ పతాకం పైన కూడా డాక్టర్ కేఎల్ నారాయణ 1500 కోట్ల భారీ బడ్జెట్తో కూడా దీన్ని నిర్మిస్తున్నారు. అంటే వచ్చే ఏడాది చివరిలో ఈ సినిమా విడుదలయ్యేటువంటి అవకాశం ఉంది. మహేష్ బాబు తన కెరియర్లో 29వ సినిమా చేస్తే అది రాజమౌళికి అందులో వచ్చినటువంటి సినిమా అనేది ఇది ఒకటని కూడా అంటే ఆశ్చర్యపోవని అవసరం లేదు. ఎన్నో బ్లాక్ బస్టర్ ఇచ్చినటువంటి ప్రిన్స్ సినిమాల్లో రాజమౌళికి నచ్చిన సినిమా వివరాలు కూడా మనం తెలుసుకోవాలని కూడా చాలామంది అనుకుంటారు. అయితే రాజమౌళి డైలాగులు బాగా నచ్చాయట. మరి పూరి జగన్నాథ్ దర్శకత్వంలో మహేష్ బాబు రెండోసారి బిజినెస్ మ్యాన్ చిత్రం చేశారు. ఆ సినిమా సూపర్ హిట్ అయింది. అందులో నన్ను రౌండప్ చేయొద్దు, రౌండప్ చేసి కన్ఫ్యూజన్లో ఎక్కువ కొట్టేస్తానంటూ రౌడీలకు మహేష్ బాబు ఇచ్చినటువంటి వార్నింగ్ ఇస్తాడు కదా, ఆ డైలాగ్ మాత్రం రాజమౌళికి అయితే తెగ నచ్చేసిందంట. అంతేకాకుండా ఆ సినిమాలో మహేష్ బాబుది యాంటీ రోల్ అంటే నెగిటివ్ పాత్రలో బాగా చేశాడని కూడా రాజమౌళి అయితే అభిప్రాయపడ్డారు. డైలాగులు కూడా అందుకు తగ్గట్టుగానే ఉంటాయి. మహేష్ బాబు క్యారెక్టర్ ఒకటి సినిమాను హిట్ చేసింది, ఆ ఒక క్యారెక్టర్ని కూడా చెప్పుకోవచ్చు. ఇది రాజమౌళికి చాలా ఆశ్చర్యాన్ని కూడా గురి చేసిందట. ఇక పుస్తకాన్ని చించేసినటువంటి రాజమౌళి ఎందుకు చించేయాల్సినటువంటి పరిస్థితి వచ్చిందని కనుక మనం చూసినట్లయితే, ఈ సినిమాకు ముందు రాజమౌళి ఒక పుస్తకాన్ని రాశారట. ఒక సినిమాను ఎలా హిట్ చేయాలి, అందుకు ఏమేమి చేయాలి అనే విషయాల మీద కూడా ఈ పుస్తకం రాశారట. అయితే అది బిజినెస్ మ్యాన్ చిత్రం చూసిన తర్వాత కూడా ఆ పుస్తకాన్ని రాజమౌళి అయితే చించేశారట. తాను రాసిన దానికి విరుద్ధంగా సినిమా హిట్ అవ్వడంతో సినిమా హిట్ అవ్వడానికి అనేక కారణాలు ఉంటాయనే ఉద్దేశంతోనే ఆయన ఆ పుస్తకాన్ని చించేసినట్లుగా కూడా దర్శకుడు రామ్ గోపాల్ వర్మ కూడా ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పుకొచ్చారు. అంటే ఇక్కడ యాంకర్ రాజమౌళి గురించి చెప్పగానే అడగగానే ఆయన పైన పేర్కొన్నటువంటి విషయాలను కూడా వివరించారు. అయితే రాజమౌళి లాంటి దర్శకుడు ఇంతవరకు కూడా ఫ్లాప్ ఇవ్వకుండా సినిమాలు చేస్తున్నారు. సినిమాను ఎలా హిట్ చేయాలనే విషయం పైన కూడా ఆయనకు బాగా తెలుసు అనేది కూడా వర్మ అయితే వ్యాఖ్యానించిన విషయం మనందరికీ తెలిసిందే గతంలో. అయితే ఇందుకు సంబంధించి ఆ సినిమా హిట్ అవడంతోనే ఆ పుస్తకాన్ని కూడా ఇక్కడ రాజమౌళి గారు చింపేయాల్సి వచ్చిందట. ఇది అసలు కారణం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మహేష్ బాబు గారికి సంబంధించి కావచ్చు, రాజమౌళి గారికి సంబంధించి, మీ అభిమాన హీరోలకు సంబంధించి, రాజకీయ నాయకులకు సంబంధించి వీడియోని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.